A R G news T V.
చేసుకొని చేసుకోపోండి అంటే ఏమన్నారు?
ఫస్ట్ తారీఖు అన్నారు. నాకు కొంచెం టైం కూడా ఇవ్వద్దు, నేను రాలేదు.
కాదండి, సార్ వచ్చాక మాట్లాడదామన్నారు. ఆ?
అయినా కూడా మీరు ఇట్లా చేస్తే ఎలా ఉంటది?
కాదండి, సార్ వచ్చాక మాట్లాడదామని చెప్పారు. మళ్ళీ వచ్చిన తర్వాత మీరు ఏం చేసుకుని చేసుకోపోండి అంటే ఏంటండి మరి గలీజ్గా?
ఈ రోజు వచ్చిన తర్వాత వద్దు అని మాట్లాడితే ఎట్లా? ఏంటిది?
మేమేం చేయట్లేదండి. మేము సార్ అన్న మాటకి చెప్పాం, సార్ అన్న దానికి మేము విన్నాం. విని రాంబాబు సార్ వచ్చాక మాట్లాడదామని కూర్చున్నాం.
అదే అడుగుతున్నారు.
కూర్చున్న తర్వాత కూడా మాట్లాడిన తర్వాత మీరు వచ్చి
ఏంటండి?
వీళ్ళు పొద్దున్న నుంచి నేను ఇవ్వను వెళ్ళిపోండి అని పొద్దుటే మాట్లాడినట్లయితే వెళ్ళిపోయే వాళ్ళం.
మాట్లాడితే చెప్పండి అన్నాం. మరి ఇప్పుడు ఆ మాట చెప్పొచ్చు కదండి, ఏం చేసుకుంటారు చేసుకోపోండి అని సార్ మాట్లాడుతున్నారు.
ఇప్పటిదాకా మేము వస్తాయి నాకు డబ్బులు వస్తాయి అని ఇంతసేపు ఆశతోటే ఉన్నా.
ఏంటది? ఏమంటే మేము పనికి వెళ్తేనే వస్తాయండి డబ్బులు, మేము కష్టపడాలి, మేము కష్టపడేటాళ్ళమండి.
ఇప్పుడు నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఎలా వెళ్ళిపోవాలండి? రెండు రోజులే ఉన్నాడు. సరే ఎంత రాశారు? పది పన్నెండు వేలు రాసాం, అడ్వాన్స్ ఫీజు ఇవ్వమన్నారు.
పేర్లో ఏం రాయకుండా ఊరకట్టు దాన్ని ఏం చేయమంటావు?
అది ఓకే తీసేశారు. పదివేలు అన్నారు.
తీసుకొని ఇవ్వండి, ఎంత చూసి ఇవ్వండి అండి.
పదివేలు అబ్బా రెండు రోజులు డబ్బులు ఎంత ఉందో కట్ చేస్తానన్నారు.
చూసి ఇవ్వండి, మాట్లాడుకోండి. ఏందో ఇది చేసుకోండి, ఎవరితో మాట్లాడుకో ఎవరితో చెప్పకుండా ఏందండి ఇది మరీ ఇది చేయడం?
కట్ చేయండి, మేమేం కాదనట్లేదు కదా.
రాయాలి.
మాట్లాడామండి, మాట్లాడి రాంబా రామారావు సార్ ఏమన్నారంటే, సరే
మాట్లాడాం సార్, మాట్లాడు
సెక్షన్
రామ రామారావు సార్ ఏమన్నారంటే అప్లికేషన్ తీసుకుని రాసి ఇచ్చారు.
ఫోన్ చెయ్యి, ఫోన్ వచ్చి
సార్ అండి ఇలా ఐదు వేలు ఇస్తారండి, ఇలా మాట్లాడతామని చెప్పారు. ఐదు వేలు ఏంటి సార్, మేము ఒక్కరోజుగా ఉన్నది కదా, పన్నెండు వేలు కట్టాం అని చెప్పాము.
రోజు ఎందుకు పోయా అనేది చూసుకోవచ్చు కదా, ఇంటికి పోయి హాస్పిటల్ పోయి
అయితే లేదు సార్తో మాట్లాడాలన్నారు. సార్ మాట్లాడండి అన్నాం.
మొన్న పోతే
ఈయనకి
మాట్లాడిన తర్వాత మీరు
చూసుకోవచ్చు,
యాక్సిడెంట్ అయ్యి మూడు నెలలు అయిందండి.
తర్వాత మాట్లాడుకుంటా ఏం చేయాలంటే ఆగాలి ఒక్క నిమిషం, ఏం చే ఏం చేయాలని అంటే సార్ మీరు ఏం చేసుకుని చేసుకుని నేనేం చేయను అంతే ఇస్తానని మాట్లాడుతున్నాను.
తలకి యాభై ఇరవై నాలుగు కుట్లు పడ్డాయి. పేపర్కి నష్టం ఏదో మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటుంది, ఎవరైనా సరే.
అంటే పది పన్నెండు వేలు కట్టించుకుని ఐదు వేలు చేతులు పెడతారండి.
ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామంటే సరే చెప్పండి అన్నాను.
ఎక్కడ చెప్పాలి ఏంది, అక్కడ చెప్పేది ఏంటండి? మీరు మాట్లాడిన దానికి సమాధానం చెప్పా, మీరు మాట్లాడిన దానికి సమాధానం చెప్పా.
ఎందుకండి
ఎక్కడైనా మీరు మాట్లాడుతున్నారు, ఎక్కడ చెప్తున్నారు అన్నట్టు.
ఇప్పుడు సమాధానం కూడా లేకుండా డైరెక్ట్ గా మాట్లాడేస్తే మరి కోపం వచ్చిందా రాదా?
సమాధానం చెప్పి మేము మాట్లాడిన తర్వాత కూడా అది మాట్లాడితే ఎట్లా?
ఇప్పుడు నువ్వు డైరెక్ట్ గా మాట్లాడవండి చేసుకోపోని ఆయనే మాట్లాడారు.
సార్ అయితే ఇవ్వరండి, ఏం చేసుకుని చేసుకోకుండా ఆయనే మాట్లాడుతున్నాడు. సార్ అయితే ఇవ్వరని మాట్లాడుతున్నారు.
రామారావు సార్ అట్లే అన్నారు. అన్నప్పుడు మాకేమనిపించాలి? అందుకని ఎక్కడ చెప్తావు చెప్పుకోపోమని ఆయన అన్నాడు. సరే సర్లే చెప్పుకోమని మేము అన్నాం.
వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఎందుకు తీయొద్దు? ఆగండి, మీరు జరగండి,
కష్టపడితే వస్తుంది, ఎందుకు తీసుకున్నా మరీ అంత ఇది
వీడియో ఎందుకు తీస్తున్నారు?
మీరు జరగండి.
చేయకూడదండి మరి.
వీడియో తీస్తున్నావా?
ఎందుకు తీయొద్దా అండి? నా పేరు పృథ్వీ, పీడిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి. కొత్తగూడెం పట్టణంలో ఉన్నటువంటి కృష్ణవేణి విద్యా సంస్థ ఫీజుల దోపిడీకి పాల్పడుతూ ఉన్నది. ఈ ఏజెన్సీలో ఎటువంటి అనుమతులు లేకోకుండా వసతి గృహాలు నిర్వహించడము, హాస్టల్లో అడ్మిషన్ అయిన తర్వాత హాస్టల్లో ఉండలేనటువంటి వాళ్ళని, కాలేజీలో ఉండలేనటువంటి వాళ్ళ దగ్గర విపరీతమైనటువంటి ఫీజులు దండుకోవడం, వాళ్ళ దగ్గర లక్షల్లో ఫీజులు తీసుకోవడం, డిమాండ్ చేయడం, రెండు రోజులకి మూడు రోజులకే వాళ్ళ దగ్గర ముప్పై నుండి నలభై వేల రూపాయలు తీసుకునే విధంగా విద్యార్థులను వేధించేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. దీని మీద పీడిఎస్యుగా ఇది అన్యాయం అని చెప్పేసి రెండు రోజులకి యాభై వేల రూపాయలు తీసుకోవడం అన్యాయం అని చెప్పేసి మేము విద్యా సంస్థకు పోయినటువంటి సందర్భంలో పీడిఎస్ విద్యా సంస్థ మీద కూడా దాడికి పూనుకునేటటువంటి పరిస్థితి ఆ కళాశాల యాజమాన్యం నుండి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏజెన్సీలో ఉన్నటువంటి విద్యార్థుల విద్యార్థుల దగ్గర ముక్కు పిండి ఏజెన్సీ అనుమతులు లేకోకుండా చట్టవిరుద్ధంగా ఇక్కడ క్యాంపస్లు ఇరుకుగా ఏర్పాటు చేసుకోవడం, వసతి గృహాలు ఏర్పాటు చేసుకోవడం, రకరకాల వేధింపులకు గురి చేసి ఎటువంటి అనుమతులు లేకోకుండా విద్యార్థులని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కృష్ణవేణి విద్యా సంస్థలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అనుమతులు లేనటువంటి హాస్టల్స్ని, అనుమతులు లేనటువంటి కాలేజీ క్యాంపస్ని, అనుమతులు లేనటువంటి వాళ్ళ స్కూల్స్ని మొత్తం కూడా సీజ్ చేయాలని చెప్పేసి విద్యాశాఖకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి విద్యార్థులను గర్ల్స్ని తీసుకొని పోయి డిగ్రీ కాలేజీలో క్లాసులు నిర్వహించడము, అదేవిధంగా విద్యార్థులకి సరైనటువంటి సౌకర్యాలు లేకపోవడము, ఫైర్ సేఫ్టీ లేకపోవడము, అనేక రకాల సమస్యలు అందులో ఉన్నప్పటికీ విద్యాశాఖ పట్టించుకోవడం లేదు. తక్షణమే విద్యాశాఖ స్పందించి అనుమతులు లేనటువంటి హాస్టల్స్ని, అనుమతులు లేనటువంటి కాలేజీ క్యాంపస్లని, అదేవిధంగా ఎటువంటి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం లేనటువంటి సౌకర్యాలు లేనటువంటి ఆ కాలేజీని తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి మేము పీడిఎస్యుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG NEWS TVని సబ్స్క్రైబ్ చేయండి.